Hi friends, welcome back to Kareema sarees and vlogs. నేను ఇప్పుడు వీడియోలో చూపించబోయే శారీస్ అన్నీ కూడా బెస్ట్ క్వాలిటీ, లో బడ్జెట్ లో సూపర్ అంటే సూపర్ ఉంటాయి. స్మాల్ మిస్టేక్ వస్తాయి. ఓన్లీ 500 ఫ్రీ షిప్పింగ్ తోటి. ఎక్కడ స్కిప్ చేయకుండా ఫుల్ వీడియో చూసేయండి తప్పకుండా. వీక్లీ ట్వైస్ వచ్చేసి ఇలానే స్మాల్ మిస్టేక్ అవ్వచ్చు, ఆఫర్ శారీస్ అవ్వచ్చు, తప్పకుండా వీడియోస్ అయితే వస్తాయి. ఇంకొంతమందికి రీచ్ అవ్వాలంటే మీ హెల్ప్ నాకు కావాలి. షేర్ చేయండి, లైక్ చేయండి. చాలా మంది చూస్తున్నారు కానీ షేర్ చేయట్లేదు. స్కిప్ చేయకుండా చూడండి. మీకు తెలియకుండా మీరు చేసే హెల్ప్ ఏంటంటే అదే. తప్పకుండా వచ్చేయండి, ఆర్డర్ చేయండి. ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడైనా సరే ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. ఓకేనా ఫ్రెండ్స్? ఇవి చాలా బడ్జెట్ తక్కువ, స్మాల్ మిస్టేక్ రావచ్చు రాకపోవచ్చు, అది మీ అదృష్టం. అమ్మాను కానీ ఎక్కడా కూడా పెద్ద మిస్టేక్స్ రాలేదు. 2 బేల్స్ లో దాదాపు ఒక 4-5 శారీస్ మాత్రమే మనకి మిస్టేక్స్ బాగా వచ్చాయి. వాటిని నేను లంగా ఓణీలకి అట్లా సెట్ చేశాను. శారీ వచ్చేసి 1200కి, నేను ఫస్ట్ లో వచ్చినప్పుడు 900కి ప్లెయిన్ శారీ నేనే తెచ్చుకున్నాను. ఇప్పుడు ఈ రేట్లో అయితే మీకు ఎక్కడ దొరకవు. ఈ వీడియో స్టార్ట్ చేద్దామా? శారీస్ తప్పకుండా చూడండి, మిస్ అవ్వద్దు. ఓకేనా?
ఈ శారీస్ వచ్చేసి మనకి మిస్టేక్ అయితే కాదు, ఫ్రెష్ ఐటమే. ఓన్లీ 3 ఉన్నాయని చెప్పేసి నేను ఈ ఆఫర్లోనే పెట్టేశాను. 500 ఫ్రీ షిప్పింగే. వీటిలో ఏ మిస్టేక్ రాదు. ఒక్కదానికి మాత్రం కలర్ అంటింది అంతే, ఎందుకంటే వైట్ కలర్ కదా, కొన్ని కొన్ని కలర్స్ లాగుతాయి, అట్లా కలర్ లాగింది. చూసారు కదా, ఇవి 3 శారీస్ ఉన్నాయి. ఒకటి గ్రీను, 2 రెడ్ బోర్డర్స్. ఎక్కడ మిస్టేక్ అనేవి రావు. ఇవి సరస్వతి అమ్మవారికి దసరా అప్పుడు ఉపయోగిస్తూ ఉంటారు కదా, అప్పుడు ఉపయోగపడతాయి. నెక్స్ట్ వచ్చేసి ఈ శారీ వచ్చేసి పళ్ళు బ్లౌజు రెండు రాలేదు. చాలా వెయిట్లెస్ అనమాట ఈ శారీ. అంచు అయితే చాలా స్మూత్గా స్మార్ట్గా ఉంది, సింపుల్గా ఉంది, చాలా బాగుంది ఈ శారీ అయితే. ఇది వచ్చేసి మెరూను, స్మాల్ బార్డర్ వచ్చేసింది రెండు వైపులా కూడా. మైసూర్ సిల్కే ఇది కూడా సూపర్ సూపర్గా ఉంది. ఇవన్నీ కూడా సింపుల్గా మనం అమ్మవార్లకు పెట్టుకోవడానికైతే చాలా బాగుంటాయి. మిస్టేక్ వస్తే మనం యూస్ చేసుకోవచ్చు, మిస్టేక్ రాకపోతే అమ్మవారికి మనం ఉపయోగించుకోవచ్చు. చాలా బాగుంది. ఇదైతే బ్లౌజ్ అయితే రన్నింగే. ఫోల్డ్ అంతా ఎందుకు తీయట్లేదంటే మనకి లుక్ అనేది ఉండదు ఫోల్డ్ పోతే. ఇది వైటు. ఇది మనకి ఏమైందంటే చూసారు కదా, పైన కనిపిస్తుంది పళ్ళు కలరు లాగింది అంతే, మిస్టేక్ అదే వస్తుంది అనుకుంటున్నా నేను. ఇది కూడా అమ్మవారికి పెట్టుకోవడానికి మనం గుళ్ళకి వెళ్ళటానికి కూడా చాలా బాగుంటాయి. సూపర్ బెస్ట్ ఆఫర్ అనమాట ఇదైతే. క్లాత్ చూసారు కదా ఎంత షైన్ ఉందో, కింద పెద్ద బోర్డరు, పైన చిన్న బోర్డరు.
సూపర్ సూపర్గా ఉన్నాయి శారీస్, మిస్ చేసుకోవద్దు. ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడైనా సరే కొరియర్ చేస్తాను, తప్పకుండా చూడండి. లైక్ అయితే మర్చిపోకండి. ఇది చూసారా, ఆఫ్ వైట్లో మనకి గోధుమ కలర్లో గ్రీన్ వచ్చేసింది. బోర్డర్ కానీ పళ్ళు కానీ బ్లౌజ్ కానీ మనకి మిస్టేక్ ఎక్కడ కనిపించట్లేదు, దాదాపుగా రావు, వస్తుందనే తీసుకోవాలి, ఓకేనా. ఇది చూసారా, మనకి ఈ శారీస్ వచ్చేసి బుటీసు అంతా ఫుల్ వచ్చేసింది. మనకి మిస్టేక్ ఎక్కడ ఉన్నది కనపడదు. దీనికి స్నఫ్ వచ్చింది, బోర్డర్ కానీ బ్లౌజ్ కానీ పళ్ళు కానీ. ఈ రెండు కాంబినేషన్ అయితే సూపర్ సూపర్గా ఉన్నాయి. అసలు క్లాత్ అయితే చాలా చాలా ఎక్సలెంట్ అండి. ఇది ఈ కాస్ట్కి ఎక్కడ దొరకదు మనకి. ఇది వచ్చేసి కృష్ణ బులుక్కి, దీంట్లో కలర్ కొంచెం లైట్గా కనిపిస్తుంది. కృష్ణ బులుక్కి నావీ బ్లూ వచ్చేసింది. Combination super. ఇప్పుడు ట్రెండింగ్లో ఉన్న కాంబినేషన్ ఇది. పట్టు శారీస్లో ఎక్కువగా ఈ కలర్ కాంబినేషన్ వచ్చింది. పళ్ళు బ్లౌజు రెండు ఉన్నాయి చూసారు కదా. ఎక్కడ మనకి మిస్టేక్ దాదాపుగా రాదు, చిన్న స్మాల్ మిస్టేక్ రావచ్చు రాకపోవచ్చు, మనం ఉంటుందనే తీసుకోవాలి, ఓకేనా. 500 free shipping. ఇది వచ్చేసి గోహార్ పచ్చ అంటారు దీన్ని. దీనికి మళ్ళీ ఇది నావీ బ్లూ, మనకి రాయల్ బ్లూ కనిపిస్తుంది. చాలా బాగుంది కాంబినేషన్ కూడా. శారీస్ అయితే ఎక్సలెంట్ అండి. క్వాలిటీ మాత్రం మీకు వీడియోలో చూస్తేనే అర్థమవుతుంది కదా. మనకి లాంగ్ అయితే ఒక 7 డేస్ పడుతుంది, దగ్గర అయితే 3 డేస్లోనే శారీ అనేది మీకు ఇంటికి వచ్చేస్తుంది. ఇది ఫుల్ బుటీస్ వచ్చేసింది. బోర్డర్ కూడా ఎక్సలెంట్గా ఉంది. ఇది కొంచెం డిఫరెంట్గా మనకి కాపర్ కాదు, గోల్డ్ కాదు, టిష్యూ కాకుండా అదొక షైనింగ్ చాలా బాగుంది. నావీ బ్లూ వచ్చేసింది దీనికి. బోర్డర్ కానీ పళ్ళు కానీ బ్లౌజ్ కానీ ఎక్కడ మిస్టేక్ అయితే కనిపించలేదు. చూసారా శారీ. ఇదైతే ఇంకా ఆసమ్ అండి. ఇది మనకి పింక్ కనిపిస్తూ ఉంది, కానీ మనకి ఇదేంటంటే మెరూన్ అనమాట. మెరూన్కి నావీ బ్లూ కాంబినేషన్ వచ్చింది. పళ్ళు బ్లౌజు సూపర్ సూపర్గా ఉంది, చాలా బాగుంది. మన అదృష్టం కొంది డ్యామేజ్ రాకపోవచ్చు. ఇది కూడా ఫ్రెష్ శారీయే, కానీ సేమ్ రేట్లో పెట్టేశాను. ఇవి 650 తక్కువ ఇవ్వడానికి లేదు, కానీ నేను ఒక్క సింగిల్ సింగిల్ శారీస్ ఉన్నాయి కాబట్టి ఇచ్చేస్తున్నాను. ఇదైతే ఫ్రెష్ శారీ, దీనికి ఇది కూడా ఫ్రెషే. ఫ్రెష్ ఐటెం కూడా కొన్ని కొన్ని వీటిలో కలిపేశాను. కావాల్సిన వాళ్ళు మిస్ చేసుకోకుండా. ఏమొస్తుందండి 500 మనకి ఇవైతే లాసే, ఎందుకంటే సింగిల్ సింగిల్ శారీస్ ఉన్నాయి కాబట్టి ఇస్తున్నా. ఎక్కడైనా చూసినా కూడా 650 తక్కువ లేదనమాట ఈ ఫ్రెష్ శారీ. ఇది కూడా అంతే.
ఈ కలర్ వచ్చేసి చామంతి కలరు, బ్లూ బోర్డరు, పళ్ళు, బ్లౌజు చాలా బాగుంది. ఇది కూడా సేమ్ ఆఫరు. ఇది కూడా ఫ్రెష్ ఐటమ్, మనకి డ్యామేజ్ వచ్చినాయి కాదు. ఇంకా వాటితో పాటు ఇవి కూడా కలిపి పెట్టేసి అనమాట. సింగిల్ సింగిల్ ఉన్నాయి. ఇది వచ్చేసి బ్లాక్ బ్లౌజు, పళ్ళు, శారీ ఆల్ ఓవర్ శారీ అంతా సూపర్గా ఉంది. 500 free shipping. ఇదైతే మర్చిపోకండి. ఇది కూడా చాలా light weight sari, royal blue వచ్చేసింది. ఫ్రెష్ ఐటమే. ఇది కూడా మిస్ప్రింట్ డ్యామేజ్ కాదు. అవన్నీ కూడా నేను కలిపి పెట్టేశాను. ఇది మంచి బెస్ట్ ఆఫర్ అండి. Thank you for watching. చూసిన వాళ్ళందరికీ కూడా లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్. తప్పకుండా ఆర్డర్ చేయండి. ఓకేనా? Thank you for watching.